హాయ్ అండి. ఒకప్పుడు ఒక మాట ఉండేది, అంటే డ్యాన్స్ రాని వాళ్ళు, పాటలు పాడ పా పాడలేని వాళ్ళ గురించి వ్యంగ్యంగా మాట్లాడుతూ, రెండు కాళ్ళున్న ప్రతి వ్యక్తి డ్యాన్స్ చేసేవాళ్లే, నోరున్న ప్రతి మనిషి కూడాను పాట పాట పాడేవాళ్లే, అంటే మాట్లాడగలిగిన ప్రతి మనిషి కూడా పాట పాడేవాళ్లే అని ఒక ఒక వ్యంగ్యం ఒక వ్యంగ్యాస్త్రం అనమాట. అది చాలా వరస్ట్ డ్యాన్సర్స్, వరస్ట్ సింగర్స్ మీద అది ఒక రకమైన ఒక ఒక ప్యారడీ లాంటిదని కావచ్చు, లేకపోతే ఒక ఒక జోకు కావచ్చు. అయితే అట్లాగే ఇవాళ రేపు ఒక ఒక మొబైల్ ఉండాలి, ముఖ్యంగా మొబైల్ ఉంటుంది ప్రతి వాళ్ళ దగ్గర. కానీ ఏంటంటే మాట్లాడే వాగ్ధాటి కావచ్చు, నోటి దురద కావచ్చు, లేకపోతే బుడబుడ బుడబుడ బుడ కొంతమంది ఎంత చాలా టాకెటివ్గా మాట్లాడతారు. దాన్నే ఆయుధంగా చేసుకుని అది ఒక్కటే ఒక ఒక క్వా క్వాలిఫికేషన్గా తీసుకుని యూట్యూబ్లో మాట్లాడటానికి కావచ్చు, లేకపోతే పబ్లిక్ సోషల్ మీడియాలో మాట్లాడటానికి కావచ్చు, ఇది ఒక్కటే కావాల్సిన క్వాలిఫికేషన్ అనుకుంటారనమాట. అట్లాంటి వాళ్ళలో అంటే మీరు కూడా చేస్తున్నారు కదంటే నేను మాట్లాడలేనండి. నేను నేను యాక్చువల్గా I'm a writer, I'm not an I'm not a speaker or orator అండి. అందుకే నేను మాటలు తడువుకోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. కానీ నేను ఎప్పుడు ఎక్సెల్ చేస్తాను, ఇది ఎప్పుడైనా డెఫినెట్గా నేను దీన్ని క్రాస్ చేసి బయటకు వస్తాను అనుకోండి. ఎందుకంటే సోషల్ కాజ్ అనేది లేకపోతే సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి వాళ్ళకి ఉండాలి. మంచి పనులు చేస్తునే వాళ్ళని మనం వాళ్ళకి ఒక రకమైన ఒక ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తే వాళ్ళు ఇంకొంచెం మంచి పనులు చేస్తారు. చెడ్డ పనులు చేసే వాళ్ళని డెఫినెట్గా క్రిటిసైజ్ చేయాలి. అయితే ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆ మహానుభావుడు ఒకప్పుడు కనుక తొలి పలుకుల వాళ్ళు, లేకపోతే మలి పలుకుల వాళ్ళు, పలుకులు ముద్దు ముద్దు పలుకులు, లేకపోతే తేనె పలుకులు పలికేవాళ్ళు, ఆ పేపర్లు వాళ్ళు ఆ పేపరు వాళ్ళ మీడియా హౌస్ నుంచి జగన్ అక్కడికి వెళ్ళాడు, ఢిల్లీ వెళ్ళాడు, అక్కడ మోదీ గారిని కలిశాడు, మోడీ గారు తిట్టాడు, చీవాట్లు పెట్టాడు, హోమ్ మినిస్టర్ చీవాట్లు పెట్టాడు, లేకపోతే అది జరిగింది, ఇంట్లో సొంతగా మాట్లాడుకుంటున్నాడు, ఆత్మలతో మాట్లాడుకుంటున్నాడు జగను, పిచ్చి పట్టింది అని పిచ్చివాగుడు వాగుతూ ఉండేవాళ్ళు కదా. అట్లాగూ ఇప్పుడు ఒక ఒక జర్నలిస్టు పేరుతో ఒక యువకుడే, ముసిలాడైతే కాదు నేను చెప్పే వ్యక్తి, ఒక సోషల్ మీడియాలో చాలామంది ఇంటర్వ్యూలు తీసుకుంటూ ఉండే వ్యక్తి అనమాట. సరే, నీకు ఆ కులం మీద కానీ అక్కడ లేకపోతే చంద్రబాబు గారు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ మీద కానీ అభిమానం ఉండొచ్చు. ప్రతి వాళ్ళకి ఒక్కొక్క మనిషి మీద ఒక్కొక్క దైవం మీద అభిమానం ఉంటుంది. కానీ కానీ ఏంటంటే మనకి ఒక మనిషి ఇష్టమైతే అవతల వాళ్ళని అకారణంగా దూషించకూడదు. ఒక ఒక మనకి ఒక దేవుడు ఇష్టమైతే అవతల దేవుణ్ణి మనం తోలనాడకూడదు. అది నేను అనేది. కాబట్టి ఏంటంటే ఈ జర్నలిస్టు అనే ఒక తప్పులు తడకతో మాట్లాడుతున్న ఒక పనికి మాలిన మాటలు మాట్లాడుతున్న, ఒక అతి తెలివిగా మాట్లాడుతున్న, ఒక కుల అహంకారంతో మాట్లాడుతున్న ఒక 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 వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. నేను ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడ అతని పేరు ఉచ్చరించటం నాకు ఇష్టం లేదు కాబట్టి జనరల్గా నేను అత అతను మాట్లాడిన యువకుడే అంటున్నాను. తగుదనమ్మా అంటూ మొన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమోనని జగన్మోహన్ రెడ్డి పార్టీ కొమ్ము కాశాడు. ఇప్పుడు ఓడిపోయేసరికి పార్టీ పార్టీలలో రాజకీయ నాయకులు మారినట్టు ఈ వ్యక్తి కూడా మారేసేసాడు. అంటే ఏంటంటే బతక నేర్పు అనమాట. అది బత బతక నేర్చిన వాళ్ళు ఇలాగ చేస్తాడు. ఈయనంటాడు, ఐదేళ్ల పాలన పాలనలో అధికారం ఇచ్చిన అధికారం ఇచ్చిన మజా నుంచి బయటికి రాలేకపోతున్నాడు Jagan. Why not one seventeen one seventy five అన్న అన్న అంటే జనం పదకొండు సీట్లకే పరిమితం ఇవ్వటంతో ఆ ఓటమిని సహించలేకపోతున్నాడు Jagan. Why not one seventy five అంటే బుద్ధి లేని మాటలు మాట్లాడుతుంటే అసహ్యం పుడుతుంది. Why not ఒకడు చేస్తూ ఒక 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 పరీక్ష రా రాసిన వ్యక్తి అంటే ఏంటంటే తను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు, అందుకని అతనికి ధీమా కాబట్టి why why not one seventy five అన్నాడు. ఎవడన్నా అన్నాడా ఇంతవరకు? అనలేదు. ఎందుకు అనలేదంటే వాళ్ళు వాళ్ళు మొత్తం వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోనే ఒక ఒక డస్ట్బిన్లో పడేసిన వ్యక్తులు వాళ్ళందరూ కాబట్టి అన్నాడు. అంతేగాని ఇట్లాంటి జ్ఞా అజ్ఞానంలో అజ్ఞానంలో జర్నలిస్టు ముసుగులో ఉన్న అజ్ఞానులకి మనం ఎవరు ఏం చెప్పలేము. కాబట్టి ఏంటంటే ఆ పదకొండు సీట్లే వస్తే సహించలేకపోతున్నట్ట జగను. ఈయనకి చెప్పాడు కావాలి ఈయన చెవిలో, ఏమయ్యా ఏమయ్యా అజయ అజయ ఇదిగో నేను నేను చాలా సహించలేకపోతున్నాడు అని చెప్పాడు అనమాట. అయితే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పైన పగతో రగిలిపోతున్నట్ట. నిజంగా బో వీళ్ళు చాలా అసలు విపరీతమైన పనులు చేసేస్తున్నారు. అసలు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ మేనిఫెస్టో అంతాను మొత్తం గోడ మీద పెట్టేసుకుని బైబుల్ లాగాను ఖురాన్ లాగాను లేకపోతే ఒక ఒక భగవద్గీత లాగాను పెట్టుకుని వాళ్ళు మొత్తం రోజు పారాయణ చేస్తున్నారు కదా, అందుకని సహించుకోలేకపోతున్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. కూటమి సర్కారు చేపట్టిన పనులను సాఫీగా సాగనివ్వకుండా భారీ విధ్వంసం చేసేందుకుట ప్లాన్ చేస్తున్నట్ట తెలుస్తున్నదిట. ఈయనకి సమాచారం ఇచ్చారట. ఎవరిచ్చారో మరి, ఎవరన్నా భూత ప్రేత పిశాచాలు ఏమన్నా ఇచ్చినాయేమో ఈ ఈ ఈ జర్నలిస్టు అనే ముసుగులో ఉన్న ఈ అజ్ఞానికి ఎవరన్నా ఇచ్చారేమో మరి మనకు తెలియదు. వాళ్ళ చాలా సంఘ సంఘ విద్యు సంఘ ఆయన వాళ్ళు చేసే గొప్ప గొప్ప పనులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాయి కదా, ఎందుకు చేయలేదు? ఆ రీటైనింగ్ వాళ్ళు ఎందుకు కట్టలేదు? లేకపోతే ఈ వాలంటీర్లను ఎందుకు వాలంటీర్ వ్యవస్థ ఎందుకు తీసుకురాలేదు? రైతు భరోసా విషయాల్లో ఎందుకు ఎందుకు అసలు స్కూళ్ళన్నీ అట్లా నాశనం ఎందుకు పట్టించారు? ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ కూడా మనం అడగకూడదు, అడిగితే మంచి వాళ్ళం కాదు. అయితే రాబోయే కాలంలోట ఏపీలో ధర్నాలు, అల్లర్లు, ఆందోళనలు ఆత్మకం చేసి అతలాకుతలం చేయబోతున్నాడట చేయబోతున్నట్ట జగన్మోహన్ రెడ్డి. ఈయనకి ఎవరో ఇట్లా చెప్పాడనమాట. ఆందోళన మరి ఈ అమ్మఒడిని తల్లి వందనంగా చేసి దానికి ఒక రంగు పూసి నీకు ఇస్తా నీకు ఇస్తా నీకు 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 పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు ఆ చైతన్య నారాయణ వాళ్ళు కన్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పది పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది అంటాడే అట్లాగూ అట్లా అట్లా అన్నారు కదా. మరి అట్లా అన్నప్పుడు ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే గొడవ చేస్తారు. మరి చంద్రబాబు గొడవ చేయటం మొదలుపెట్టాడు అయిన దానికి కాందానికి. మరి అప్పుడు ఈ ఈ ప్రబుద్ధుడికి తెలియలేదనమాట. అప్పుడు ఈయన ఈయన కళ్ళు మరి మూసుకుపోయినాయేమో, లేకపోతే పచ్చ కామెరలు ఏమైనా వచ్చినాయేమో మరి మనకు తెలియదు. కానీ బాధుడే బాధుడని ప్రతిసారి ప్రతి నెల ప్రతిరోజు ఏదో ఒక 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 దీన్ని తీసుకుని ఒక సబ్జెక్టును తీసుకుని నానా ఆగం అల్లరి చేసేసాడు కదా చంద్రబాబు అండ్ పార్టీ, పవన్ కళ్యాణ్ కావచ్చు వీళ్ళందరూ కూడా. అప్పుడు కనిపించలే ఆయనకి కళ్ళు మూసుకుపోయినాయి. ఏమన్నా చత్వారం ఏమన్నా చిన్న చిన్న వయసులోనే చత్వారం వచ్చిందేమో మరి మనకు తెలీదు. ఈ విధ్వంసకాండకట వైసీపీ సమాచారం ఇచ్చాట, నెల నెలకి వంద కోట్లు వీటన్నిటికీ విధ్వంస కాండకి ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్నట్ట జగను. అది ఎందుకు ఎవరు చెప్పారంటే అసలు నట సార్వభౌమ జ ఏంటి ప్రపంచ నట సార్వభౌమ రాజకీయ దురంధరుడు శ్రీయుతులు నాగబాబు గారు చెప్పారన్నమా చెప్పారు, ట్వీట్ చేశారట ఇట్లా జగన్మోహన్ రెడ్డి చే చేస్తున్నా చేయబోతున్నాడు అని. అయితే ఈ వంద కోట్లు ఖర్చు పెట్టాలని లేకపోతే ఈ విధ్వంసకాండ చేయాలని ఈ రెండు కూడానట మిథున్ రెడ్డికి నన్ను ధనంజయ రెడ్డికి కూడా అప్పచెప్పట చెప్పాడట. ఇది సమాచారం అంట. పాపం రాజకీయ దురంధరుడు పాపం నాగబాబు నాగబాబు గారికి ఎవరు చెప్పారో మరి మనకు తెలియదు, కానీ నాగబాబు గారు చెప్పారని పాపం ఈయన గారు ఒత్తాసేసుకుని చెప్తున్నాడు. మరి ఈయనకి వీళ్ళిద్దరికి ఎవరు చెప్పారో మరి మనకు తెలియదు. కానీ ఏముంది, బురద బుయ్యాలి, కాస్త మట్టి చల్లాలి, కాస్త బూడిద చల్లాలి, చావు అవతల వాళ్ళు వాళ్ళ చావు వాళ్ళు వస్తారు. సో పవను సిబిఎన్ అభివృద్ధిని చూ జనాలకు చూపించాలని వాళ్ళు తాపత్రయపడుతుంటే ఇతను మాత్రం వాళ్ళిద్దరికీ ఎక్కడ పేరు వస్తుందో అని అబ్బా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కలిసే ఉన్నారు కదా, చాలా పేరు వచ్చింది కదా వాళ్ళకి. అందుకే కదా రెండు వేల పంతొమ్మిదిలో మరి అంత గొప్ప గొప్ప విజయం చూశారు వాళ్ళు. మరి గెలుపు ఓటములు మామూలే. ఇప్పుడు జగన్ ఓడిపోయినంత మాత్రాన ఏదో నికృష్టుడు అధముడు పనికి మాలినవాడు అనుకుంటే అనుకునేవాళ్ళు అట్లాంటి వాళ్ళు అంటా నేను. ఎట్లాగో రాబోయే కాలం ఎట్లా అవుతుందో తెలీదు. ఒకళ్ళకి ఒకసారి అత గెలుపు ఓటములు, ఇప్పుడు ఇండియా క్రికెట్ ఉంది, ఒకసారి ఓడిపోతుంది, ఒకసారి గెలుస్తూ ఉంటుంది. ఓడిపోయినప్పుడు ఏడ్చి చండాలంగా తిట్టి చస్తూ ఉంటారు, విరాట్ కోహ్లీ అట్టా చేశాడు, ఆ రోహిత్ శర్మ ఇట్టా చేశాడు, వాడిట్టా వీడిట్టా అని చచ్చిపోతూ ఉంటారు. తర్వాత గెలిస్తే అబ్బో అబ్బో అని చెప్పేసి ఆ మాన్యువల్ ఒక వారం రోజులు పడి చచ్చిపోతూ ఉంటారు యువత. అట్లాగే ఇప్పుడు వాళ్ళిద్దరిట పవన్ కళ్యాణ్ను చంద్రబాబు గారుట చేయబోయే గొప్ప గొప్ప కార్యాలు గిట వాళ్ళకి పేరు వస్తుందిట. అమరావతి నున్ను తర్వాత ఏమో పోలవరం ప్రాజెక్టు కట్ పాల పోలవరం ఇప్పుడిప్పుడే అవదని చంద్రబాబు నాయుడే చెప్పాడు ఆయన మొన్న. తర్వాత ఇప్పుడు ఆయన అన్ని పథకాలన్నీ అటకెక్కినాయి అని చెప్పి పాపం చంద్ర లోకేష్ గారు చెప్పాడు, మంత్రివర్యులు మా వల్ల కాదు అమ్మఒడి ఏదో రోడ్ మ్యాప్ కావాలని చెప్పాడు కదా ఆయన. తర్వాత ఇప్పుడు ఇంతంత చూస్తుంటే వంద రూపాయలు ఆదాయం వస్తుంటే నూట పదమూడు నూట పదమూడు రూపాయలు ఖర్చు వస్తున్నది, నాకు చూస్తుంటేనే భయపడుతున్నాను అట్లా పైన చూసుకుంటూ ఆయన చెప్పాడు కదా పాపం చంద్రబాబు గారు. ఇవన్నీ కూడా పైగా నాదెండ్ల మనోహర్ గారు జ జనసేన ఈయన ఈయన చెప్తున్న ఈ ప్రబుద్ధుడు చెప్తు చెప్తున్న ఈ మహా గొప్ప అరివీర భయంకర జర్నలిస్టు గారు చెప్పిన ఈయన చెప్ చెప్తున్న జనసేనకి ఎవరైతే ఉన్నారో అధ్యక్షుడు, వాళ్ళ వాళ్ళ అధ్యక్షుడికి చాలా దగ్గు దగ్గర క్లోజ్ కాన్ఫిడెంట్ ఆయన మనోహర్ గారే చెప్పాడు సిలిండర్లు మా వల్ల కాదని. మరి ఇవన్నీ చేస్తు చేస్తుంటే ఎవరు అడగకూడదనమాట. వాళ్ళు చాలా అసలు ఆంధ్రప్రదేశ్ని అసలు కళ్యాణ ప్రదేశ్ లాగా మార్చ మార్చ మార్చబోతున్నారట. వాళ్ళకి మంచి పేరు వస్తుందని జగన్ కుతకుతలాడిపోతున్నట్ట, అది సంగతి. కాబట్టి ఇట్లాంటి పనికి మాలిన జర్నలిస్టు పనికి జర్నలిస్టుల ముసుగులో ఇంకా ఎంతమంది వస్తారో ఏం చేయబోతున్నారో, మంచి ఉన్నది ఉన్నట్టు లేదు లేనిది లేనట్టు చెప్పాలి. కానీ ఏవో దేనికో ప్రలోభాలకు లోబడిపోయి, కులం ప్రలోభమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రబోల ప్రలోభాలకు లోబడిపోయి ఇట్లాంటి పనికి మాలిన పనులు ఒక యువతంతా సర్వనాశనం అయిపోతున్నారని నేను నేను ధైర్యంగాను నేను బల్లగుద్ది చెప్పగలను. ఇవి రెండు పూర్తయితే వాళ్ళిద్దరికి చాలా భయం, చాలా పేరు వస్తుందిట. చాలా పేరు వచ్చింది కదా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే పేరు ఇప్పుడు ఇప్పుడు చేయొచ్చు కదా. అమ్మఒడి, తల్లి వందనం, తండ్రికి తద్దినం, ఇట్లాంటివన్నీ కూడాను ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా బాగా పేరు వస్తుంది. మళ్ళీ ఇంకోసారి జగన్ జగన్ గిట్ట మళ్ళీ ఇవన్నీ పేరు వస్తేట జగన్కి మళ్ళీ నెక్స్ట్ టైము గెలిచే అవకాశం రాదుట, మళ్ళీ ఓడిపోవాల్సి వస్తుందట. అందుకని భయపడి పడిపడి గజగజ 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 గజగజలాడిపోతున్నట్ట జగన్మోహన్ రెడ్డి. సిగ్గు ఎగ్గు ఉండాలి ఇట్లాంటి జర్నలిజం ముసుగులో పిచ్చి వాగుడు వాగటానికంటా నేను. కాబట్టి నీకు తెలిస్తే నువ్వు వాగు, లేకపోతే పిచ్చి వాగుడు వాగ వాగద్దంటా నేను. కాబట్టి ఎవడికి ఎవడు ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. తెలిసి తెలియకుండాను, లేకపోతే సమాచారం ఉంది సమాచారం ఉంది బొందలో సమ ఎవడిస్తాడు నీకు సమా సమాచారం, ఎవడు ఇవ్వాలనుకున్నా ఎవడు మాట్లాడిస్తున్నాడో నీ చేత వాళ్ళే ఇస్తున్నారు ఆ సమాచారం నీకు. సో అదండి సంగతి. కాబట్టి ఇట్లాంటి జర్నలిస్టులు ముసుగులో ఉన్న దుర్మార్గుల దుర్మార్గుల పట్ల తస్మాత్ జాగ్రత్త అంటాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.